పేకాట విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఎవరైనా ఎక్కడైనా పేకాట ఆడితే చాలా సీరియస్గా తీసుకొని కేసులు నమోదు చేసి జైలుకు కూడా పంపిస్తామని చెప్పి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరన్నా ఆడిపించినా, ఆడినా, ఎవరన్నా ప్లేస్లలో కూడా ఎక్కడైనా వాళ్ళ స్థలంలో ఆడించినా కూడా యజమానులపై కూడా కేసు నమోదు చేస్తాం. జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియక ఆడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళ వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచుతాం. ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎక్కడైనా ఆడితే, కానీ ఆడితే చాలా సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పేకాట వల్ల పూర్ ఫ్యామిలీ నష్టపోతారు చాలా. ఎందుకంటే వాళ్ళు పేకాట ఆడడం వల్ల డబ్బులు కోల్పోవడంతో పాటు ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా వాడికి డబ్బులు ఆడి ఆడి అప్పుల పాలు అవడం జరుగుతుంది. లాస్ట్కు ఏదైనా సూసైడ్ చేసుకోవడం పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పేకాటలు ఆడే వాళ్ళు మానుకోవాలి. ఎక్కడైనా ఆడినట్టు కనబడితే మాత్రం చాలా సీరియస్ తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.